ముక్కోటి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వారం గుండా దర్శిస్తే మోక్షం కలుగుతుంది అంటారు కదా. దానికి ఒక చిన్న నియమం ఉంది. ఆ నియమం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఎప్పుడైనా వైష్ణవ ఆలయానికి వెళ్ళినప్పుడు ఉత్తర ద్వారం దగ్గర రెండు రాక్షసుల చిత్రాలు తప్పకుండా గమనిస్తాం. ఈ చిత్రాలు కేవలం అలంకరణకు కాదు, ఒక గొప్ప జీవిత సత్యాన్ని చెబుతున్నాయి. ఆ రాక్షసుల గురించి తెలుసుకుంటే ముక్తి అంటే ఏమిటో కూడా తెలుస్తుంది. పురాణ కథ ప్రకారం మధు కైటభులు అనే రాక్షసులను శ్రీ మహావిష్ణువు సంహరిస్తారు. యుద్ధం అనంతరం మాకు వైకుంఠంలో స్థానం ఇచ్చి మోక్షం కలిగించండి అని మహావిష్ణువుని కోరగా, అప్పుడు విష్ణుదేవుడు ఉత్తర ద్వారం తెరిచి వారిని వైకుంఠంలోకి తీసుకున్నారు. అందుకే వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశిస్తే ముక్తి లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇది కేవలం ఒక కథే కాదు, ఒక లోతైన సందేశం ఉంది. మధు అంటే తేనె, కైటభుడు అంటే పురుగు. వీరు మనలోని నేను మరియు నాది అనే భావాలకు ప్రతీకలు. నేను అంటే తేనె లాంటి తీయని భావం, మన గర్వం. నాది అంటే తేనె చుట్టూ చేరే పురుగులు, నా కుటుంబం, నా ఆస్తి, నా సొత్తు అన్న భావాలు. మనిషి చేసే ప్రతి పని కూడా నేను మరియు నాది కోసమే. వీటిని నశింపజేసినప్పుడు మాత్రమే నిజమైన ముక్తి లభిస్తుంది. ముక్తి అనేది మరణాంతం వచ్చే ఫలితం కాదు. నేను మరియు నాది అనే స్థితులు భావాలు లేకుండా.